మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
చాలామంది మంగళ శుక్రవారాలలో ఇతరులకు డబ్బు ఇవ్వరు. ఎందుకంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ రోజులలో డబ్బును బయటి వారికి ఇస్తే లక్ష్మీదేవి కూడా బయటికి వెళ్ళిపోతుందని కొందరు నమ్ముతారు. మన పెద్దవారు కొంతమందిని ఉద్దేశించి ఈ నియమాన్ని పెడితే అది ఒక మూఢనమ్మకంలా తయారయ్యింది. శుక్రవారం అంటే శుభప్రదమైన వారం, మంగళవారం అంటే మంగళప్రదమైన వారం. పూర్వీకులు శుక్ర మంగళవారాలలో ధనం ఇవ్వటం ఎందుకు నిషేధించారంటే పొదుపు చేయటం కోసం. సంపాదించేవారు సంపాదిస్తూ ఉంటే ఖర్చు చేసేవారు ఖర్చు చేస్తూనే ఉండేవారు. కనీసం ఈ రెండు రోజుల్లో అయినా ఆ సోమరితనాన్ని ఆపాలని, ఈ రెండు రోజుల్లో డబ్బు ఖర్చు చేయకూడదని ఈ ఆచరణ అమలు చేశారు. వారంలో రెండు రోజులైనా డబ్బును పొదుపుగా ఉంచుతారు అని ఈ నియమాన్ని పెట్టారు. కానీ ఈ ఆచరణ నిదానంగా శుక్రవారం, మంగళవారం ఎవ్వరికీ డబ్బు ఇవ్వకూడదు అనే ఆచరణగా మారిపోయింది. కానీ మనకు మంగళవారమో లేదా శుక్రవారమో ఏదైనా అనారోగ్య సమస్య వచ్చి హాస్పిటల్కి వెళ్ళాం అనుకోండి, అక్కడ డబ్బులు ఇవ్వటం ఆపం కదా. ఈ డబ్బు ఇవ్వకుండా ఆపేసేది ఎక్కడంటే ఎవరైతే మన మీద ఆధారపడి ఉంటారో వారికి ఇవ్వకుండా ఆపేస్తారు. ఈ రెండు రోజుల్లో ఏమైనా సామాగ్రి కొన్నప్పుడు డబ్బులు ఇస్తారు కదా, మరి మనుషులకు వారి అవసరానికి డబ్బు ఇవ్వటంలో తప్పేమీ లేదు కదా. మంగళవారం అంటే మారు కోరుతుంది. ఏదైనా అశుభకార్యం మంగళవారం నాడు జరిగిందనుకోండి, మరలా వారం వచ్చే మంగళవారం నాడు ఇంకొక అశుభకార్యం జరుగుతుంది. అలాగే ఒక మంగళవారం నాడు శుభకార్యం జరిగితే మరలా వచ్చే మంగళవారానికి కూడా ఇంకొక శుభకార్యం జరుగుతుంది. అంటే మంగళవారం నాడు మీరు మంచి పని చేస్తే మళ్ళీ మంగళవారానికి ఇంకొక మంచి పని జరుగుతుంది. అలాగే చెడు పని చేస్తే ఇంకొక చెడు పని జరుగుతుంది. అంటే మంగళ శుక్రవారాలలో డబ్బును ఎవరికైనా ఇస్తే మరలా డబ్బును ఇచ్చే స్థాయికి మీరు వెళతారు, అంత డబ్బును సంపాదించగలుగుతారు. గనుక మంగళ శుక్రవారాలలో డబ్బు ఇవ్వటంలో ఎటువంటి తప్పు లేదు. ధనాన్ని ఖర్చు చేయటం అదుపులో ఉంచడానికి ఇది మంచి పద్ధతి అంతే. అయినా మనకు కానీ ఇతరులకు కానీ ఆపద సమయాలలో ఈ నియమం ఆచరించటం తప్పు. నమ్మకాలు ఉండాలి, కానీ వాటిని మూఢనమ్మకాలుగా తలెక్కించుకోకూడదు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.